హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. వీడియోని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్ లో షేర్ చేసి లైక్ చేయవలసిందిగా కోరుతాం. సో దయచేసి వ్యూవర్స్ అందరూ మాకు సపోర్ట్ఫుల్ గా ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాం. సో ఈనాడు మరి తెలంగాణ సమాజం దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. జూన్ 3 నుంచి 20 వరకు మూడో దశ రెవెన్యూ సదస్సులు, భూభారతి పేద రైతులకు చుట్టం ప్రజల్లో విస్తృతంగా అవగాహన కల్పించాలి. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో కొత్త టెక్నాలజీని వాడాలి. అధికారులకు క్షేత్రస్థాయి పర్యటించాలి. అధికారులు ఆ క్షేత్రస్థాయిలో పర్యటించాలి. ధాన్యం కొనుగోలులో ఆ దుష్ప్రచారాలను ఎండగట్టాలి. మంత్రులు అధికారులతో CM Revanth Reddy video conference అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఇక్కడ దుష్ప్రచారం ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు ఒకసారి మీరు గ్రహించుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రం దుష్ప్రచారం ఏం జరుగుతలేదు. ఉన్నటువంటి వాస్తవాలనే మేము పత్రికలలో చూపిస్తాము, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో చూపిస్తాము. భజన చేసేటటువంటి వాళ్ళు మాత్రము చూపించలేరు. ఎందుకంటే మేము రైతుల అవస్థలు ఏ విధంగా పడుతున్నారో మేము చూపించినాము. ఉన్నటువంటి మంచి మంచి టెక్నాలజీలు యూజ్ చేసి ఆ ఎలక్షన్స్ ప్రోగ్రాంలలో ప్రోమోలు చేయడానికి అక్కడికి వస్తాయి. కానీ ఈనాడు రైతన్నల కష్టాలని మేము వాస్తవంగా నిజాలను చూపించినాము. దయచేసి రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచించుకోవాలి. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా రైతులు ఇబ్బంది పడుతున్నారో మనం చూసినాం. ఈనాడు సరైనటువంటి సకాలంలో అక్కడ వసతులు లేక వడ్ల కొనుగోలు కేంద్రాల దగ్గర అకాల వర్షాలతోని ఈనాడు మొలకెత్తినటువంటి ధాన్యాలను మేము చూపించినాము. గోనె సంచులు లేవని చెప్పేసి మేము చూపించినాము. ఈనాడు సరైనటువంటి సిబ్బంది లేరని చూపించినాము. లారీల ఫెసిలిటీ లేదని చెప్పి మేము చూపించినాము. దీంట్లో ఏది అవాస్తవాలు లేవు, నిజాలే ఉన్నాయి. సో నెక్స్ట్ టైం కాకుండా చూసుకోవాలి ఈ విధమైనటువంటి సమస్యలను. మన రైతులను మనం కాపాడుకోవాలని చెప్పినాం తప్ప ఉత్త దుష్ప్రచారాలు అయితే చేయలేదు. రేవంత్ రెడ్డి గారు మీరు ఒకసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి అధికారులకి మరలా వచ్చేటటువంటి పంట కొనుగోలు, వడ్ల కొనుగోలు ఆ కేంద్రాల దగ్గర ఏ విధమైనటువంటి సమస్యలు రాకుండా చూసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం చేసేటటువంటి పనులను మేము చూపిస్తాము ప్రజలకి, ప్రజల ఇబ్బందులను కూడా ప్రభుత్వానికి చూపించడమే మా బాధ్యత. దయచేసి ఆ ముఖ్యమంత్రి గారు ఆలోచించుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. భూభారతి పేద రైతులకు చట్టమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దీనిపై ప్రజల్లో అవగాహన కల్పించాలని అన్నారు. జూన్ 3 నుంచి 20 వరకు ఆ మూడో దశ రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ఆయన అధికారులను ఆదేశించారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ లో మంత్రులు అధికారులతో సీఎం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సమీక్షకు మంత్రులు, ఉన్నతాధికారులకు కలెక్టర్ హాజరయ్యారు. ధాన్యం సేకరణ, ఇందిరమ్మ ఇల్లు, భూభారతిపై ఈ సమీక్షలో చర్చించారు. ఇందిరమ్మ ఇళ్లకు మేస్త్రి ఛార్జీలు, క్రషర్ ధరలను పర్యవేక్షించాలని సీఎం అన్నారు. ఆ మండల స్థాయిలో ధరల నియంత్రణ కమిటీ వేయాలని పేర్కొన్నారు. ఉచిత ఇసుక కూపన్లు సకాలంలో సరఫరా చేయాలని తెలిపారు. ఇటుక తయారీ, సెంటరింగ్ యూనిట్ల ఏర్పాటుకు రుణాలు ఇవ్వాలని అన్నారు. క్షేత్రస్థాయిలో ప్రాక్టికల్ సమస్యలను గుర్తించి పరిష్కరించాలని అధికారులకు తెలిపారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో కొత్త టెక్నాలజీని వాడాలని సూచించారు. ఏదైతే అంటే బ్లాక్ల సిస్టమ్ లాగా అనమాట, సీకులతో మొత్తం ఆల్రెడీ తయారు చేసి వచ్చే ఫ్రేమ్ల లాగా తీసుకొచ్చి అమాంతంగా ఫిక్స్ చేస్తుంటారు అనమాట. సో ఆ టెక్నాలజీని తీసుకొస్తే త్వరగతిన ఇల్లు కట్టుకునేటటువంటి ఆ యొక్క సమయాన్ని వృధా చేసుకోవచ్చు. మేస్త్రీల కొరతతో ఉంటారు. ఈనాడు టోటల్ గా మిషనరీస్ తోనే ఈనాడు ఆ ఇందిరమ్మ ఇల్లు తయారయ్యేటట్టుగా మనం చూసుకోవచ్చు ప్రజలను. 2 నుంచి 9 వరకు రాజీవ్ యువ వికాసం మంజూరు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడి అన్నట్టు ఇక్కడ చూడొచ్చు. రాజీవ్ యువ వికాసంపై తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క సమావేశం నిర్వహించారు. జూన్ 2 నుంచి 9 వరకు రాజీవ్ యువ వికాసం మంజూరు పత్రాలు పంపిణీ చేయనున్నట్లు భట్టి విక్రమార్క వెల్లడించారు. 15 తర్వాత రాజీవ్ యువ వికాసం యూనిట్ల గ్రౌండింగ్ ఉంటుందని, అక్టోబర్ నాటికి 5 లక్షల మందికి దశల వారీగా లబ్ధి చేకూరేలా ప్రణాళిక చేసినట్టు ఇక్కడ మనం చెప్తా ఉన్నారు భట్టి విక్రమార్క గారు. కానీ ఈనాడు రాజీవ్ యువ వికాసం గురించి ఎంతో మంది ఆశలు పెట్టుకున్నారు భట్టి విక్రమార్క. దయచేసి ఇది ఈ నిప్పుల మీద నీళ్ళు చల్లినట్టు చేయొద్దు. ఎందుకంటే ఈనాడు వాళ్ళని యువకులను ఆదుకున్నప్పుడే ఈనాడు ఆర్థికంగా మనం డెవలప్మెంట్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొంతమందికి ఇచ్చి కొంతమందికి ఇవ్వకపోగా మరలా దుష్ప్రచారం జరుగుతుంది. సో ఆ దుష్ప్రచారాలు జరగకుండా స్థానిక సంస్థల ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఈనాడు ఆ గ్రౌండ్ లెవెల్లో ఆ దుష్ప్రచారాలు కొనసాగి మాకు రాలేదంటే వాళ్ళు ఆ యువకులే మైనస్ చేస్తారు. కాబట్టి అందరికీ లబ్ధి చెందే విధంగా ప్లాన్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఉగ్రవాద ములునే ఏరిపారేస్తాం. ఆ 1947లో దేశాన్ని ముక్కలు చేసిన ఆ దగ్గర నుంచి పాక్ది ఆ ఉగ్రబాటి పిఓకే స్వాధీనంలో పటేల్ మాటలను లక్ష్య పెట్టని ఆ పాలకులు అదే ఇప్పటికీ మనలను వేధిస్తోంది. గుజరాత్ ఆ పర్యటనలో ఆ దేశభక్తి కనిపించింది. ఇది భారత్ ప్రజల హృదయాలను ఆవిష్కరించింది. రెండో రోజు గుజరాత్ పర్యటనలో మోడీ అన్నట్టు మనం చూసుకోవచ్చు. ఈనాడు ఉగ్రవాద ములుని ఏరి పారేస్తాం అన్నట్టు అది నరేంద్ర మోడీ గారు గుజరాత్ లో పర్యటనలో భాగంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఈనాడు ఏదైతే 1947 వారప్పటి నుంచి ఈనాడు పాకిస్తాన్ లో ఉన్నటువంటి ఆ ఉగ్రవాదులది అదే బాటలో పోతా ఉన్నారు. కానీ మొత్తం ఏరి పారేసేటటువంటి కార్యాచరణ మేము సిద్ధం చేసినాము. ఇకపై వారికి ఏ విధంగా గుణపాఠం చెప్పాలో మేము చెప్తామన్నట్టు నరేంద్ర మోడీ గారు చెప్పడం జరిగింది. ప్రస్తావన తీసుకురావడం జరిగింది. అయితే గుజరాత్ లో పర్యటనలో భాగంగా ఘనంగా పద్మ పురస్కారాలు అవార్డు అందుకున్న శోభన మందకృష్ణ గారు. అదేవిధంగా మందకృష్ణ గారికి ఒకసారి మనం హ్యాట్సాప్ చెప్పాలి. తన నిరంతర కృషి మరవలేనిది. తన ప్రజల కోసం, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల కోసం ఆ కష్టపడినటువంటి తన జీవితాన్ని అంకితం చేయడం జరిగింది మందకృష్ణ మాదిగ గారు. ఈనాడు పద్మశ్రీ అవార్డు అందుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. ఈనాడు తన కుటుంబ సభ్యులు, అభిమానులు ఆనంద బాష్పాలు మనం చూడొచ్చు అక్కడ సిచ్యువేషన్ లో. ఆ వీడియోలో మందకృష్ణ గారు ఏదైతే ఆ పద్మశ్రీ అవార్డు అందుకునేటప్పుడు ఆనంద బాష్పాలతో ఏడవడం జరిగింది. చాలా మంది ఈనాడు తన జీవితాన్ని ప్రజల కోసం త్యాగం చేయడం మనం మర్చిపోవద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం. సో దయచేసి ఆ ప్రజలందరూ గుర్తించుకునేటటువంటి ఆ సిచ్యువేషన్ గా మనం భావించవచ్చు.
ఆ పద్మ పురస్కారాల రెండో విడత ప్రధానోత్సవం ఘనంగా జరిగింది. రాష్ట్రపతి భవన్లో మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆ పలు రంగాల్లో ఆ విశేష సేవలు అందించిన పలువురికి ఈ ప్రతిష్టాత్మక పురస్కారాలను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో సినీ నటి శోభన పద్మభూషణ్ అందుకోగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. అలాగే ఏపీ నుంచి వి రాఘవేంద్రాచార్య పంచముఖి, ప్రొఫెసర్ కెఎల్ కృష్ణ పద్మశ్రీ అవార్డులను రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్నారు. పద్మభూషణ్ అవార్డులను రాష్ట్రపతి చేతుల మీదుగా అందుకున్న ఆ అవార్డును కన్నడ నటుడు అనంతనాగ్ అందుకున్నారు. ఈ కార్యక్రమానికి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, ప్రధాని నరేంద్ర మోడీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జైశంకర్, కిషన్ రెడ్డి, ధర్మేంద్ర ప్రధాన్, ప్రహ్లాద్ జోషి సహా పలువురు హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది గణతంత్ర దినోత్సవం సందర్భంగా 7గురికి పద్మభూషణ్, 19 మందికి పద్మవిభూషణ్, 19 మందికి పద్మభూషణ్, 113 మందికి పద్మశ్రీ పురస్కారాలను కేంద్రం ప్రకటించిన విషయం తెలిసింది అన్నట్టు మనం చూసుకోవచ్చు. మందకృష్ణ మాదిగ గారు అందుకోవడం చాలా సంతోషకరంగా ఉన్నట్టుగా కూడా మేము భావిస్తా ఉన్నాం. సింగరేణి జాగృతి ఆవిర్భావం, కోఆర్డినేటర్లను నియమించిన కవిత. ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నేతృత్వంలో సింగరేణి జాగృతి ఆవిర్భవించింది. ఆ మంగళవారం తన నివాసంలో సింగరేణి కార్మికులతో కవిత సమావేశం అయి చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ కార్మికుల సంక్షేమమే లక్ష్యంగా కార్యాచరణ ఉంటుందన్నారు. బీజేకేఎస్ లో సమన్వయం చేసుకుంటూ పని చేస్తామన్నారు. ఆ బహుజనులు యువతకు ప్రాధాన్యత కల్పిస్తాం అని కవిత స్పష్టం చేశారు. సింగరేణి 11 ఏరియాలకు కోఆర్డినేటర్లను నియమించినట్లు పేర్కొన్నారు. సింగరేణి కార్మికులు సంక్షేమమే లక్ష్యంగా సంస్థను కాపాడటమే ధ్యేయంగా సింగరేణి జాగృతి ఏర్పాటైందని ఆ కవిత గారు చెప్పడం జరిగింది. కవితక్క గారు వాళ్ళొక సపరేట్ ట్రాక్ సెట్ చేసుకుంటుంది అనమాట. ఏ పరిస్థితులు వచ్చినా కానీ ఎదుర్కోవడానికి అక్క సిద్ధమైనట్టుగా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే మామూలుగా మనం రీసెంట్ గా పరిస్థితులు ఏ విధంగా జరుగుతున్నాయో చూడొచ్చు కాబట్టి కవితక్క స్ట్రాటజీ ఏ విధంగా వెళ్తుందో స్పెషల్ గా డిజైన్ చేస్తున్నారు అనమాట కవితక్క. మావోయిస్టులకు మరో ఎదురు దెబ్బ. ఛత్తీస్గఢ్ లో 18 మంది లొంగుబాటు. దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళు కూడా అందరూ లొంగిపోండి, ఈనాడు ప్రజాక్షేత్రంలో ఉంటే బాగుంటుంది అని చెప్పేసి మేము చాలా సార్లు చెప్పడం జరుగుతోంది. దయచేసి ప్రాణాలు కోల్పోవద్దని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే వేల మంది బలగాల మధ్యలో వందల మంది నక్సలైట్లు మీరుంటే అది మీ ప్రాణాలకు చేటుగా మేము చెప్తా ఉన్నాము. సో ఈనాడు ప్రజాక్షేత్రంలో ఉండి ఆ సమస్యలపైన పోరాడాల్సిందిగా కోరుతాము. ఎందుకంటే ఈనాడు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. మీరు బడుగు బలహీన వర్గాల గురించి అదేవిధంగా ఎన్నో పోరాటాలు చేసినటువంటి వ్యక్తులు, మీరు ప్రజల గుండెల్లో మీరు ఎప్పటికైనా నిలిచిపోతారు. కానీ ఈనాడు పరిస్థితులు ఆ విధంగా లేవు. అడవి బాట పట్టినటువంటి మీరు ప్రాణాలు కోల్పోవడం చాలా బాధగా అనిపిస్తుంది. కాబట్టి లొంగిపోయి ఈనాడు ప్రజాక్షేత్రంలో ఉండవలసిందిగా, ప్రజల్లో ఉండి సమస్యలపైన పోరాటం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. దేశవ్యాప్తంగా మావోల ఏరువేతకు కేంద్రం పూనుకుంది. ఈ నేపథ్యంలో ఆయా రాష్ట్రాల్లో తిష్టవేసిన మావోయిస్టులు ఏరువేతకు ఆపరేషన్ ఖగార్ చేపట్టింది. ఇక ఇటీవల కాలంలో మావోలకు ఆ భారీ ఎదురు దెబ్బ తగిలింది.
పెద్ద ఎత్తున మావోయిస్టులు హతమయ్యారు. కర్రెగుట్టలో పదుల కొద్ది మావోలు చనిపోయారు. ఇటీవల అగ్రనేత నంబాల కేశవరావు కూడా హతమయ్యారు. ఇలాంటి తరుణంలో ఛత్తీస్గఢ్ లో కీలక పరిణామం చోటు చేసుకుంది. సుక్మా జిల్లాలో పోలీసులు ఎదుట 18 మంది మావోయిస్టులు లొంగిపోయారు. వీరిలో 10 మందిపై ఆ గతంలో 38 లక్షల రివార్డు ఉంది. సుక్మా ఎస్పీ కిరణ్ చవాన్ ముందు మావోయిస్టులు లొంగిపోయారు. గత సోమవారం నారాయణపూర్ లో 26 మంది మావోయిస్టులు లొంగిపోయారు. వీరిలో ముగ్గురు తలలపై కలిపి 4.5 లక్షల రివార్డు ఉంది. వీరిలో 5గురు మహిళా మావోయిస్టులు ఉన్నారు. వీరి తలపై ఒక్కొక్కరికి లక్ష రివార్డు ఉందని చెప్పేసి ఒకప్పుడు వివిధ ప్రాంతీయ కమిటీల్లో చురుకుగా పనిచేసిన ఈ మహిళలు సంవత్సరాల తరబడి కష్టాలు మరియు మావోయిస్టు భుజాలపై భావజాలంపై పెరుగుతున్న ఆ భ్రమల కారణంగా హింసాత్మక జీవితాన్ని విడిచిపెట్టాలనే కోరికను వ్యక్తం చేశారన్నట్టు చూసుకోవచ్చు. ఈనాడు పూర్తిగా మనం ఇలా చూసుకోవచ్చు, మొత్తం అందరినీ చంపేస్తే ఈనాడు వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఈనాడు కొంతమందిని ఇట్లా లొంగిపోయారు అని చెప్పేసి కొంతమంది లొంగిపోయినా కానీ చనిపోయినట్టుగా కూడా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. సో కొన్ని సిచ్యువేషన్లో మాత్రం లొంగిపోయినటువంటి వారిని కాపాడి ఇట్లా చూపిస్తుంటారు అనమాట. సో దయచేసి మావోయిస్టు సోదరులకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, లొంగిపోయి ప్రజాక్షేత్రంలోకి రావాల్సిందిగా, మీ ప్రాణాలు కాపాడుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాం. సో ఇక ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన తెలంగాణ సమాజం తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్లోని వార్తా విశేషాలు. సో దయచేసి మీరందరూ మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని వీలైనంతగా చాలా మందికి షేర్ చేయవలసింది. ఒక 5 మినిట్స్ టైం తీసుకొని మీ గ్రూప్లలో షేర్ చేస్తే మాకు సపోర్ట్ చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి దయచేసి మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్లో షేర్ చేసి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతాం. అందరికీ సెలవు, నమస్తే.